హలో వ్యూవర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్పై ఒక లుక్ వేద్దాం వచ్చేయండి. బిగ్ బాస్ హౌస్లో పదకొండో వారం ఎలిమినేషన్ ప్రక్రియ జోరుగా జరుగుతుంది. ఈ వారం నామినేషన్స్ చూస్తే Rathika is back అన్నట్లు కనిపిస్తుంది. సీరియల్ బ్యాచ్ లేడీస్ను నిల్చోబెట్టి మరీ ఒక్కొక్కరు దుమ్ము దులిపేసింది. ఈ రోజు జరిగిన నామినేషన్లో కన్నింగ్ లేడీస్ shooba sheety, ప్రియాంక జైన్ల నోర్లు తెరవకుండా గట్టిగా ఇచ్చి పడేసింది. అయితే Rathika ఫైరింగ్ నామినేషన్ వెనుక sivaji ఉన్నాడని తెలుస్తుంది. శివన్న డైరెక్షన్లో Rathika యాక్షన్కు దిగిందని క్లియర్గా కనపడుతుంది. ఎందుకంటే నామినేషన్కి ముందు శివన్న దగ్గర కోచింగ్ తీసుకుంది Rathika. నామినేషన్కి ముందు వీళ్ళిద్దరు బిగ్ బాస్ లైవ్లో అరగంట సేపు సీరియస్గా డిస్కస్ చేశారు. నామినేషన్లో ఎలా ఉండాలో రతికకు చెప్తూ పాయింట్ మాత్రమే మాట్లాడు, శోభ ప్రియాంక నీకంటే స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ కానే కాదు, వాళ్ళు చాలా తప్పులు చేస్తున్నారు, ఒక్కొక్క పాయింట్ను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు sivaji. ఈ వారం నామినేషన్లో రెచ్చిపో, ఎవడు అడ్డొస్తాడో నేను చూస్తా అని రతికకు sivaji అభయహస్తం ఇచ్చాడు. మరోవైపు pallavi prasanth కూడా నీకేం భయం లేదు, ఆ కన్నడ కంట్రీస్కు నువ్వే కరెక్ట్ మొగుడివి అని ఎంకరేజ్ చేశాడు sivaji అండ. మరోవైపు రైతు బిడ్డ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో Rathika ఇక వెనక్కి తిరిగి చూసుకోలేదు. అయితే బోలిషావుల్ని భయపెట్టినట్టు రతికను కూడా భయపెట్టాలని ప్రియాంక, శోభ చూశారు. ఇద్దరు ఒకటే Rathika మీద ఎదురుదాడికి దిగారు. కానీ వాళ్ళ పప్పులు ఉడకలేదు. అక్కడ శివన్న ఇచ్చిన ఇన్పుట్తో ఇద్దరిని మడత పెట్టేసింది Rathika. నిన్నటి వరకు పిల్లిలా ఉన్న Rathika ఒక్కసారిగా పులి పులి పంజా విసిరడంతో హౌస్ మేట్స్తో పాటు ఆడియన్స్ కూడా షాక్ అవుతున్నారు. మరి prasanth sivaji అండతో ఒక్కొక్కరి బెండు తీస్తున్న Rathika గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.